R G R nine news కి స్వాగతం.
విషయం చెప్పేది ఏమంటే ఇది ఇది బాధ్యులు ఎవరు అనేది. ఇప్పుడు దీని మీద యాక్షన్ తీసుకునేది ఎవరు? తహసీల్దారా, డిప్యూటీ తహసీల్దారా, లేకపోతే సబ్ కలెక్టరా, కలెక్టరా, డిఎస్ఓనా? ఎవరు దీని మీద సమాధానం ఎవరు చెప్పాలి? ఇప్పుడు ఇప్పుడు ప్రజలకు తెలాలంటే ఎవరు చెప్పాలా? వీళ్ళే చెప్పాల్సి వస్తుంది ఈరోజు. వీళ్ళ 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 ఇంతమంది సబ్ కలెక్టర్ ఆదంలో ఉన్నాడంటేనే ఇంత జరుగుతూ ఉందన్నప్పుడు దాని మీద యాక్షన్ తీసుకోలేదు. సబ్ కలెక్టర్ గారు కూడా దీని మీద ఏమైందని ఎంక్వైరీ అని చేయరు కదా. ఎక్కడ ఊసే లేదు, దాని విషయమే ఎవరు పట్టినట్లున్నారు. ఈ విషయాన్ని వెంటనే తేల్చాలనేది మేము, ఎందుకంటే మా మీద నిందపడింది కాబట్టి అడుగుతా ఉన్నాం, మాకు తేల్చాలి అంతే. ఏదో రకంగా తేల్చి ప్రజలు చెప్పాలి, ప్రజల ముందు పెట్టాలి. ఎందుకంటే ఏ దానికైనా ప్రజలే శాసించాలన్న వాళ్ళే, వాళ్ళు సమాధానం చెప్పే బాధ్యత మన మీద ఉంది, చెప్పే తీరాలని చెప్పేసి నేను కోరుతాను. అందరికి నమస్కారం. మొన్న రేషన్ బియ్యం విషయంలో మహేష్ నాయుడు వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అంచెలు చేశా అని చెప్పేసి నా మీద బురద జల్లిపోయినాడు. చాలా సంతోషం, ఎందుకంటే అన్నీ భరించాలి, మేము భరిస్తాం, ప్రాబ్లంలే. అది నిజాలు అనేది కూడా బయటికి రావాలా. ఒకవేళ మా వాళ్ళు తప్పు చేసినా కూడా మేము రెడీ, ఏ దానికైనా సిద్ధమవుతాం, ఎలాంటి సమస్య లేదు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మళ్ళీ దాదాపుగా మహేష్ నాయుడు డైరెక్టర్ గారు వచ్చినప్పుడు మీడియా వాళ్ళు ఉన్నారు, రెవెన్యూ వాళ్ళు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు. ఆ బ్యాగ్స్ గోడౌన్లు ఎన్ని ఉన్నాయని కూడా మీడియా వాళ్ళు తీసినారు. ఆయన ఒక సివిల్ సప్లై డైరెక్టర్గా వచ్చి ఈరోజు వచ్చి నిజాలు బయట పెట్టాలి కానీ వాళ్ళు వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు అంచెలు చేస్తూ ఉన్నారు, ఎమ్మెల్యే అంచెలు చేస్తూ ఉన్నారు అనేది కరెక్ట్ కాదు. అయినా అన్నావు కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, కేసు బనాయించల్లా, అవి ఎక్కడికి పోయినా తెల్లల్లా. రాత్రి ఏమో దాదాపుగా నైన్టీన్ హండ్రెడ్ బ్యాగ్స్ ఉన్నాయి, పొద్దునకేమో హండ్రెడ్ బ్యాగ్స్ ఉన్నాయి. మళ్ళీ ఏ విధంగా ఈరోజు దోపిడీ చేస్తూ ఉన్నారు అనేది కూడా ప్రజలు తెల్లల్లా. ఎందుకంటే ఇది ఆషామాషి కాదు, ఇంత పెద్ద ఎత్తున దోపిడీ ఆదంలో జరుగుతూ ఉందంటే దాదాపు ఇప్పటి వరకు కూడా యాభై ఐదు టన్నులు ఎక్కడికి తరలిచ్చినారు. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిండేది బీహార్ తరలిస్తున్నారని చెప్పేసి. మరి ఈ విధంగా ఈరోజు దోపిడీ చేస్తూ ఉంటే పేదోళ్ళ బియ్యాన్ని మళ్ళీ ఏ విధంగా మీరు పోయి అంటే ఒక సివిల్ సప్లై డైరెక్టర్ వచ్చి ఇన్ఫర్మేషన్ తీసుకొని, ఎవరు ఇచ్చినారు ఇన్ఫర్మేషను? అదే పార్టీ వాళ్ళు ఇచ్చినారు. అదే పార్టీ వాళ్ళు ఇచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆయన రమ్మని చెప్పేసి దాంట్లో పోయి గోడౌన్లో చెక్ చేస్తే అన్నీ ఉన్నాయి. మరి అలాంటప్పుడు మీరు మా మీద చెప్పే అవసరం ఏముంది?
అంత ధైర్యమైన వాళ్ళు కాదు మా వాళ్ళు. ఏదన్నా ఉన్నా ఆ విధంగా చేసే పరిస్థితి కూడా లేదు ఇప్పుడుండే పరిస్థితుల్లో. ఏదున్నా ఏం దోపిడీ చేసినా కూడా కూటమికి సంబంధించిన వాళ్ళే ఎవరైతే భాగాలు పంచుకున్నారో, ఇప్పుడిప్పుడే వింటా ఉన్నాం మేము కూడా. మొన్ననే అంత సర్దుకుపోయింది. ఆ సర్దుకుపోయిన విషయంలో కూడా ఇద్దరు కలిసిపోయినారు. కలిసిపోయి మీకు ఇది మీకు ఇది మీకు ఇది అని చెప్పేసి పంచుకున్నా అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సరే, మీ పార్టీ మీ కూటమి మీ ఇష్టం, ఎట్లా చేసుకోవచ్చు కాదండి, మా మధ్యలో మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చినా అని చెప్పేసి మేము అడిగేది. ఏదో నిజంగా జరిగింటే ఎవరైనా సరే మా వాళ్ళైనా మీ వాళ్ళైనా ఉపేక్షించరాదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇంత పెద్ద టౌన్ ఆదోని అంటేనే చరిత్ర కలిగిన ఆదోని ఇది. అలాంటి ఆదోన్లో ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఎవరి మీద చెప్పేది కాదు, నిజాలు తెలుసుకొని మాట్లాడి ఏదైనా ఉన్నా కూడా వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. అదే నేను కోరుకునేది. ఊరికే వస్తుని చూస్తుని గోడౌన్ చెక్ చేస్తుని గోడౌన్లో ఉండే బియ్యాన్ని పొద్దునకంత మాయమైతే దాని మీద దాని మీద విచారణ లేకపోతే ఎట్లా రేపు ఏది ఏం జరుగుతూ ఉంది, దోపిడీ ఏ విధంగా జరుగుతూ ఉంది అనేది కూడా ప్రజలు అనుకోవడం జరుగుతూ ఉంది. మనం ఇంత పెద్ద ఎత్తున ఈడ కొనుగోలు చేసేదేమో పేదవాళ్ళ దగ్గర పదహైదు రూపాయలు పదహారు రూపాయలు మహా అంటే పద్దెనిమిది రూపాయలు చేస్తూ ఉంటారు. మళ్ళా అక్కడ అమ్మేదేమో దాదాపుగా ముప్పై రూపాయలు నలభై రూపాయలకి అమ్మే పరిస్థితి వస్తూ ఉంటుంది. అంటే ఎంత లాభాలు దీంట్లో పొందుతూ ఉన్నారని కూడా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. మళ్ళీ ఇంత ఆదాయాన్ని దీంట్లో ఉందని చెప్పి కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఆ పరిస్థితుల్లో మీరు నిజంగా బయట పెడితే ప్రజలు కూడా తెలుస్తుంది ఎవరు చేసినారు, ఏ పార్టీ వాళ్ళు చేసినారు, దీంట్లో ఎవరెవరైతే ఉన్నారు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు అనే విషయాన్ని కూడా తీయాల బయటికి. లేకపోతే మాకు మొన్న మీరు అన్నప్పటి నుంచి మేమేమనుకుంటున్నామంటే బాధపడే పరిస్థితి చేశాను. వచ్చి మీ వాళ్ళ మీ వాళ్ళని కప్పిపుచ్చుకొని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అంచులు చేస్తామని చెప్పేసి చెప్పి పోయేది కాదు, దాని మీద ఆరా తీయాలి. ఒకవేళ మేము చేసినా మా వాళ్ళు చేసినా తప్పు తప్పే, ఆరా తీయాలి. అవి ఎక్కడికి పోయినా తెలాల. రాత్రి నువ్వు వచ్చి పది పది గంటల పది గంటలకు వచ్చి నువ్వు చూసేసి మీ అంటే విఆర్ఓ ఉన్నాడు, పోలీసు వాడు ఉన్నారు, పొద్దునకంతా మాయమైనా అంటే ఇది ఎట్లా? ఇది సమస్య, ఇది అందరిలోనా చర్చనీయాంశమైంది. ఇది ఎక్కడికి పోయినాయి, ఎవరు చేసినారు, రాత్రి ఉన్న బియ్యాన్ని ఎవరు దోపిడీ చేసినారు అనేది కూడా నువ్వు వచ్చినవాడు సీజ్ చేయాలి. దాన్ని ఏదన్నా ఉన్నా విఆర్ఓ వచ్చినాడు కాబట్టి సీజ్ చేసుకొని మీరు ఒక కానిస్టేబుల్నో లేకపోతే ఎవరినన్నా కానీ డిపార్ట్మెంట్తో మాట్లాడి అక్కడ ఒక కానిస్టేబుల్ని ఏర్పాటు చేయాలి, అలాంటి సమస్య ఏది జరగకోకుండా. వాళ్ళ పొద్దున్న పోతే ఉత్త గోడ, అంత పెద్ద గోడౌన్లోన అంత పెద్ద గోడౌన్లో నిండిపోయిన బియ్యాన్ని అక్కడ పోయినప్పుడు నూరు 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 నూట ఇరవై బ్యాగ్స్ ఉంటే ఎట్లా ఇది అనేది కూడా ప్రజలు ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇవే కాదు, ఇంకా చూడండి ముందుకి పనికార పథకం కానీ ఇంకా అన్నీ వస్తాయి, ఒకటి ఒకటి ఒకటి. ఎందుకంటే ఆ దోపిడీ ఎట్లా చేయాలని చెప్పేసి బాగా తెలుసు. ఈరోజు ఒకటి విషయం విన్నాను నేను. ఈరోజు ఎమ్మెల్యే గారు లైసెన్స్ లేకోకుండా హోటల్స్ నడపరాదని చెప్పేసి ఆ విషయం కూడా విన్నాను. చాలా సంతోషం, ఎందుకంటే లైసెన్స్ లేకుండా ఎవరు నడపరాదు. అయినా ఆదోన్లో అంతమందికి లైసెన్స్ ఎక్కడ తెచ్చుకుంటారు? ఎన్ని హోటల్స్ ఉన్నాయి టోటల్గా? ఎన్ని హోటల్స్ ఉన్నాయి? మళ్ళీ ఏ విధంగా ఇన్నాళ్ళు అవి ఇప్పుడు పేదోళ్ళు ఉంటారు, లైసెన్స్ తెచ్చుకుని ఏడ నడుపుతారు? టీ బంకులు ఉంటాయి, టిఫిన్ బంకులు ఉంటాయి, ఎక్కడో బతికేదానికి వాళ్ళు ఏదో మార్గం చూసుకొని ఉంటారు. ఈ విషయం పెద్ద పెద్ద హోటల్ అయితే తప్పదు, నువ్వు లైసెన్స్ కంపల్సరీ తీసుకోవాల్సి ఉందే వాళ్ళు. ఎందుకంటే అన్ని రకాలుగా వాళ్ళకు ఉండాల్సి ఉందే. చిన్న చిన్నవాడు ఏడో పోతాడు, వాళ్ళ బతికే కష్టమైపోయి ఉంటుంది పొద్దు. ఆ బతికే కష్టమైనప్పుడు దీని మీద లైసెన్స్ తీసుకోవాలని చెప్పేసి హుకుం జారీ చేస్తే ఎక్కడికి పోవాలి వాళ్ళంతా? ఇవి కాదు మనం చేయాల్సి ఉండేది ఇలాంటి సమస్యలు. ఇప్పుడు ఈ రే రేషన్ విషయంలో ఎమ్మెల్యే ఏం చేస్తా ఉన్నాడు? ఎందుకు కానీ చర్యలు తీసుకోలేదు? ఈ దీని మీద ఉన్నంత శ్రద్ధ ఈ రేషన్ మీద ఎందుకు రాలేదని చెప్పేసి విషయాన్ని తెలిసేదానికి ఈ విషయాన్ని నేను చెప్పాల్సి వచ్చింది, హోటల్ విషయం. అందుకే ఏదున్నా కూడా న్యాయంగా ధర్మంగా ఏదన్నా ప్రజలు తెలియజేయాలనుకుంటే దాని మీద యాక్షన్ ఉండాలా, కేసు కావాలా, ఆ రేషన్ ఎక్కడికి పోయిందని చెప్పేసి కూడా ఆరా తీయాలా, దాని మీద కేసులు పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మాత్రం నేను నేను నా తరపున నేను కోరుతా ఉన్నాను. ఇది నాన్ నాంతానే ఉంది, రోజు స్టేట్మెంట్ ఇస్తానే ఉన్నారు. లేదన్నా దీని మీద మేము కూడా ఏదో రకంగా ఏం చేయాలని ఆలోచన చేసి ముందుకు పోతాం. మేము కూడా మా మీద నిందారోపణలు మోపినారు కాబట్టి మేము కూడా ఏదో రకంగా చేయాల్సి వస్తుంది. నిజంగా మహేష్ నాయుడికి వాళ్ళ మీద అంటే చంద్రబాబు నాయుడు మీద ప్రేమ ఉన్నా, లోకేష్ మీద ప్రేమ ఉన్నా, పార్టీ మీద ప్రేమ ఉన్నా నిజానిజాలు బయటపెట్టి ఇలాంటి జరగకోకుండా చూసుకోవాలి అనేదే నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి సమస్యలు ఇంకా అప్పుడు ఆదంలో రారాదు. అయినా వదిలే పరిస్థితి ఏం లేదు. ఇప్పుడు ఇదంతా ఇది వచ్చినంత మాత్రాన ఇది ఇటు సమాప్తమవుతుందేం లే, జరిగే మళ్ళీ మామూలు జరుగుతూ ఉంటే ఎప్పుడో మన కోడుమూరులో కూడా లారీ దొరికింది, అది కూడా అంతా బయట వచ్చింది. అంతకుముందు ఎన్నోసార్లు దొరికినాయి, అయినా వదిలినారా ఇప్పుడు ఏమన్నా? ఆ రోజు ఉండే పరిస్థితి ఈ రోజు ఉండే పరిస్థితి వేరే. ఇప్పుడు ఒకటి అయిపోయినారు కాబట్టి, అంతా కలిసిపోయినారు కాబట్టి వాళ్ళు భాగాలు పంచుకునే పరిస్థితిలో ఉన్నారు అనేది ప్రజలు అనుకోవడం జరుగుతూ ఉంది. సరే, ఇంకా ఏం జరిగినా మేము ఒకటే కోరే, మా మీద నిందారోపణలు చేసినారు కాబట్టి ఖచ్చితంగా యాక్షన్ ఎవరి మీదైనా తీసుకోండి, ఎంక్వైరీ చేసి ఎవరి మీద తీసుకుంటారో తీసుకోవాల్సిందే నేను కోరుతా ఉన్నాను.